సో ఒక ఆర్మీ మ్యాన్ అయ్యింది, నేను ఆర్మీ మ్యాన్, నేను ఈ బిడ్డను, నేను ఆ బిడ్డను అని వాడుకోకుండా ఇంత టాప్ లో ఉన్నాడు.
ఎస్
సో దీనికి ఏం చెప్తారు?
కామన్ పీపుల్ ఇప్పుడు నార్మల్ గా వాళ్ళంతా ఇండస్ట్రీ వాళ్ళని గెలిపియడం అయితే తప్పు కదా.
కింద పెట్టాను.
అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ ప్రశాంత్ గెలిచినట్టు ఈ ఇయర్ కూడా కళ్యాణ్ గెలవాలి అనుకుంటున్నాను.
ఓకే.
కళ్యాణ్ ఆర్ పవన్, దివ్య అంటే వెళ్ళిపోయింది, సో కళ్యాణ్ గెలవాలి అనుకుంటున్నాను.
ఓకే. సో కళ్యాణ్లో మీకు నచ్చింది ఏంటండి? అంటే ఆయన గేమ్స్ కానివచ్చు అలా.
గేమ్స్ ఓకే, అన్నీ ఓకే, అన్నీ బాగున్నాయి కళ్యాణ్.
ఇప్పుడు సంజన గారిని మనం చూస్తున్నాము, ఫస్ట్ నుంచి బాగుండి ఆవిడకి మంచి పేరు లేకపోయినా చెడ్డ పేరు లేదు. సో రీతు చౌదరి విషయంలో చెడ్డ పేరు సంపాదించింది అనుకోవచ్చా?
ఎస్, అవును.
ఓకే.
యాక్చువల్గా సంజన ఇప్పటి వరకు ఎందుకుందో అర్థం కాదు.
అవునా?
దివ్య బదులు దివ్య ఉండి సంజన వెళ్ళిపోతే బాగుండేది అనిపించింది. బట్ సంజన కూడా ఫ్యాన్స్ ఉంటారు కదా.
అంటే ఉన్నారు అనుకోవచ్చా సంజన గారికి ఫ్యాన్స్?
ఎస్, ఆబ్వియస్లీ ఉంటారు కదా.
సో అంటే అండి, మనం కామన్ మ్యాన్స్లో చాలా మందిని చూసాము. కామన్ మ్యాన్స్లో మాస్క్ వేసుకుంది ఎవరు? అంటే జెన్యున్ ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు కామన్ మ్యాన్స్?
కామన్ మ్యాన్స్ లో అట్లా ఏం లేరు, అందరు బాగానే ఉన్నారు.
లేదు లేదు, కొంతమంది ఉన్నారు.
నాకైతే ఎవరు అనిపించలేదు.
ఎవరు? ఓకే, కామన్ మ్యాన్స్.
ఎవరు మిడిల్లో వాళ్ళు రీఎంట్రీ ఇచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, గౌరవ్, నిఖిల్, వీళ్ళంతా, వాళ్ళందరూ అనిపించింది నాకు.
ఓకే, కొంతమంది
వాళ్ళందరూ బయట ఆల్రెడీ ఆట చూసి లోపలికి వచ్చి ప్లే చేస్తున్నట్టుగా అనిపించింది. మాధవి అయినా, సో వీళ్ళంతా బయట గేమ్ చూసి లోపలికి వచ్చి ప్లే చేసినట్టుగా అనిపించింది.
కామన్ మ్యాన్స్ లో గేమ్ ఆడడానికి వచ్చి పులిహోర కలిపింది ఎవరంటారు?
తెలిసిందే కదా, డెమోన్ పవన్.
ఓకే, అంటే ఛాన్స్ యూజ్ చేసుకోలేదు అనుకోవచ్చు.
యూజ్ చేసుకోలేదు అంటే అసలు స్టాండ్ తీసుకోవట్లేదు పవన్. రీతు ఎక్కడ స్టాండ్ తీసుకుంటుంది, ప్రతి చోట తీసుకుంటుంది డెమోన్ కోసం, బట్ పవన్ ఎక్కడా తీసుకోవట్లేదు అనిపిస్తుంది.
ఓకే, బిగ్ బాస్ వచ్చి మీకు కప్పిస్తే మీరు ఎవరికి ఇస్తారు?
కళ్యాణ్ Compulsory కళ్యాణ్కే ఇస్తాం,
Kalyan. Thanks.
సో
because common man కాబట్టి బయట అంత కష్టపడి వచ్చిండు, సో కంపల్సరీ పవన్.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది?
ఈ week Suman are Sanjana.
Thanks madam.